అందరికీ వందనాలండి. ఈరోజు మనము లెంట్ డేస్ గురించి ధ్యానించుకుందాము. లెంట్ డేస్ని మనం ఆచరించాలా వద్దా, మరి ఇది వాక్యానుసారమా కాదా అన్న విషయాన్ని వాక్యపు వెలుగులో మనం ధ్యానించుకుందాము. మరి లెంట్ అంటే మరి చిగురించుట, వసంత కాలం అని అర్థము. లెంట్ డేస్ని ఏ సమయంలో ఆచరిస్తారంటే దేవుడు సిలువలో మరణమంది తిరిగి లేచిన ఆ దినమునకు ముందుగా ఫార్టీ సిక్స్ డేస్కి ముందుగా మరి ఈ భస్మ బుధవారానికి మధ్య కాలాన్ని లెంట్ డేస్ అంటారు. అంటే ఫార్టీ సిక్స్ డేస్లో ఆదివారాలు తీసివేయగా ఫార్టీ డేస్ని లెంట్ డేస్గా ఆచరిస్తారు. ఇది వాక్యానుసారమా అంటే ఇది ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో తప్పకుండా ఆచరించాలని ఒక ఆజ్ఞగా కానీ మరి ఒక వాక్యము కానీ రాయబడలేదు. కానీ మరి ఇది ఈ లెంట్ డేస్లో చిగురించడం అంటే భక్తిలో చిగురించాలని ఒక ఉద్దేశంతో మరి చాలామంది ఈ లెంట్ డేస్లో ఉపవాసాన్ని ప్రకటించుకొని మరి వారు భక్తి కార్యక్రమంలో ముందుకు వెళ్తారు. అంటే దీన్ని ఒక నామకార్థంగా ఆచారబద్ధకంగా కాకుండా మరి దీన్ని దేవుడు వాక్యపు వెలుగులు అంటే దీన్ని మరి దేవుడు శక్తిని పొందుకునే విధంగా ఆచరించడం ఎంతైనా మేలు. అంటే మనము ఈ ఫార్టీ డేస్ని మరి ఉండాలనుకుంటే ఉపవాసము ఉపవాస దినంలోకి మనం అడుగు పెట్టాలనుకుంటే మరి ఈ మనము మరి ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని మరి సిద్ధపడాలి. ఏ విధంగా ఉపవాసం ఉండాలి, ప్రభుని ఎలా సమీపించాలని సిద్ధపడి, అలా సిద్ధపడి దేవుని యొద్ద పాదాల యొద్ద ప్రార్థించి మరి వాక్యం చదువుతూ విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టి దేవుని యొద్ద నుంచి మనము ఆత్మబలం పొందుకొని ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్ళడం అది మేలైన విషయమే. మరి ఈ ఫార్టీ డేస్ నేనే ఉపవాసం ఉండాలా అంటే అదేం లేదు, ఎప్పుడైనా ఉండొచ్చు. మరి ఈ నలభై దినములకు బైబిల్ గ్రంథంలో ప్రత్యేక స్థానం ఉంది. అది మేలైన విషయం. ఎందుకంటే మరి బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే మోషే గారు నలభై పగులు మరి నలభై రాత్రులు ఉపవాసం ఉండి దేవుని యొద్ద నుంచి శక్తి పొందుకున్నారు. నీరైనను ఆహా మరి ఆహారమైన తినకుండా దేవుని శక్తిని పొందుకొని బలమును పొందుకొని మరి చాలా మరి బలమైన కార్యాలు చేసినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి మనము ఉపవాసం ఉన్నప్పుడు దేవునికి ఎంత సమీపముగా అయితే అంత బలమును పొందుకుంటాం. అలా కాకుండా దేవునికి దూరంగా ఉండి కడుపు మార్చుకుని లోకపు పనుల్లో మనం మునిగిపోతే బలహీనం అవుతాం. దానివల్ల ఎలాంటి ప్రతిఫలం ఉండదు. కాబట్టి మరి ఈ సమయంలో మరి మీరు ఉపవాసం ఉండాలనుకుంటే మరి దేవునికి సమీపమయ్యి దేవుని యొద్ద ప్రార్థించడం అది మేలైన విషయమే. అంతేకాదు, నినివే పట్టణం పైన ఉగ్రత రాబోతుందని ప్రభు ఆ పట్టణాన్ని నశింపచేస్తానని యోనా ప్రవక్తకు బయలుపరిచి పంపించినప్పుడు, ఆ విషయాన్ని ప్రకటించినప్పుడు ఆ పట్టణ ప్రాంత ప్రజలంతా ఉపవాసం ఉండి, రాజు కూడా సింహాసనం దిగి వచ్చి ఉపవాసం ఉండి గోనె పట్టు కట్టుకొని పశువులు మరి కూడా మరి నీరు త్రాగకుండా ఆహారం తినకుండా వారు ఉపవాసం ఉన్నారంటే దేవుని యొక్క ఉగ్రతను మనం పైన రాకుండా, మన కుటుంబాల పైన రాకుండా తప్పించబడాలంటే మనం ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని ప్రార్థిస్తే మనకి రావాల్సిన కీడు రాకుండా మరి అది త్రిప్పివేయబడి దేవుని కృపను పొందుకుంటాము. ఈ ఉపవాసం ఉన్నప్పుడు మనము మరి కొన్ని విషయాల వేలో మనం దేవుని యొద్ద ప్రార్థించి ఆ కీడు నుంచి విడిపించబడడం దేవుడి చిత్తమే ఉంది. అంతేకాదు ప్రజలారా, యేసు ప్రభువే స్వయంగా ఫార్టీ డేస్ ఉపవాసం ఉండి దేవుని యొక్క శక్తిని బలమును పొందుకొని ఆత్మచేత మరి కొనిపోబడినప్పుడు, అపవాది చేత శోధింపబడ్డప్పుడు అపవాదిని ఎదిరించి మరి బలమైన పరిచర్య చేశారు ప్రభుల వారు. అంటే పరిచర్య చేయడానికి, అపవాదిని ఎదిరించడానికి కూడా ఉపవాసం ఉండాలి. మరి బలమైన పరిచర్య ప్రభు ఎలా చేశారో మరి అలాంటి శక్తిని పొందుకోవడానికి కూడా ఉపవాసం ఉండాలి. అంటే దేవుని యొద్ద నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఈ ఉపవాస ప్రార్థన ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, మన పైన రావాల్సిన కీడును కొట్టివేయబడడానికి మరి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి నెహెమ్యా భక్తుడు తన ప్రజల యొక్క మరి నివసిస్తున్న మరి ఆ ప్రాకారాలు కూలిపోయినప్పుడు వాటి కోసము, పడిపోయిన ఆ ప్రాకారాల కోసం ప్రార్థించి దేవుని యొద్ద నుంచి మరి కృపను పొందుకొని మళ్ళీ అవి తిరిగి కట్టడం జరిగిందంటే పడిపోయిన జీవితాలను, ఆత్మీయంగా పడిపోయిన మరి ఇంకా ఏ విధంగా అయినా కూడా మన జీవితంలో పడిపోయిన స్థితి, మరి కూలిపోయిన స్థితి మరి మన జీవితంలో ఉన్నప్పుడు అలాంటి వాటి కోసము మరి మనము ప్రార్థించి, ఉపవాసం ఉండి ప్రార్థించి దేవుని యొద్దని నుంచి, మనుషుల యొద్ద నుంచి కృపను పొందుకొని తిరిగి కట్టేవారిగా ఉండాలి. మరి ఉపవాసం ఉండడం అనేది చాలా విలువైన విషయమే. మరి దాన్ని మనము ఆచరించడం అనేది కడుపు మార్చుకొని నామకార్థంగా కాకుండా, ఆచారబద్ధకంగా కాకుండా, ప్రార్థించకుండా, బైబిల్ చదువుకుంటా, దేవునికి సమీపం కాకుండా మరి ఉపవాసం ఉన్నామని చాటి చెప్పుకుంటూ మరి అది ఘనత కోసం కాకుండా, మరి ఉపవాసం ఉన్నామని మనల్ని మనము మరి హెచ్చించుకోవడం కోసం కాదు, కానీ మనల్ని మనం తగ్గించుకొని దేవుని యొద్దకు సమీపమయ్యి ఆయన శక్తిని పొందుకొని ఆయన బలమును పొందుకొని ఉపవాసం ఉంటుంది మనకి ఎంతైనా మేలు. ఉపవాసం అనేది మరి అది మరి హెచ్చింపు కోసం కాదు, కానీ మనల్ని మనం తగ్గించుకొని దేవుని యొద్దకు సమీపమై మన యొక్క శాప పాప బంధకాలను విడిపించలాగా, ఆశీర్వాదానికి అడుగులు పెట్టేలాగా, మరి ఇతరుల మారు మనసు రక్షణ నిమిత్తం కూడా ఉపవాసం ఉండి ప్రార్థించి మనము ఫలితం పొందుకోగలం. ఎందుకంటే ఇక్కడ ఎస్తేరు ఉపవాసం ఉన్నప్పుడు రాజు యొక్క మనసు మారి మరి కనికరము కలిగి మరి ఆ జాతిపైకి రావాల్సిన మరి ఆ శాసనం అనేది రద్దయింది, వాళ్ళు మేలు పొందారు. అంటే మనం కూడా మన జీవితంలో మరి కొన్ని క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు వాటి కోసం మనం ప్రార్థించి మరి విడుదల పొందుకునే వారిగా మనం ఉండాలి. అది చాలా మేలైన విషయమే. మరి ఈ రెండు డేస్లో మీరు మరి ఉపవాసం ఉన్న ప్రజలు మరి సిద్ధపడే వారు ఎవరైనా ఉంటే మీరు మరి దేవుడికి సమీపమై మరి దేవుని యొక్క శక్తిని పొందుకొని, బలమును పొందుకొని, మరి ఎన్నో సంవత్సరాల నుంచి జరగని కార్యాలు జరుగులాగా ప్రార్థించుకొని, ఆత్మీయ మేలులు పొందుకొని మరి దినదినము దేవుళ్ళు ఎదగాలని మరి ఆశిస్తున్నాను. అంతేకాదు, ఇదే భక్తి జీవితము ఎల్లప్పుడూ కొనసాగుతూ మరి పార్టీ డేసే మరి భక్తి జీవితం అన్నట్టుగా కాకుండా ఉపవాసం లేకపోయినప్పటికీ సంవత్సరం మొత్తము జీవితకాలం అంతా ప్రభువుకి అతి సమీపముగా మనము మరి మామూలుగా అయినా ప్రార్థించుకుంటూ మరి అది సమీపంగా దేవుడికి జీవిస్తూ ముందుకు వెళ్ళడం మనకి ఎంతో ఆశీర్వాదకరము. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. ఆమెన్.